హాయ్ అండి, రీసెంట్గా నేను ఒక షార్ట్ పెట్టాను, మా షాను మను రూబిక్ క్యూబ్ క్లాసెస్ నేర్చుకుంటున్నారు అనేసి. అప్పుడు మీ పిల్లలు ఎంత నేర్చుకున్నారు, ఎంత వచ్చింది అన్నది మాకు తెలియాలి అంటే మీ పిల్లలు చేసేవి రూబిక్ క్యూబ్స్ వీడియో పెట్టు భవాని అని అడిగారండి. ఇప్పటికీ షానుకి త్రీ క్యూబ్స్ అయితే వచ్చాయండి. ఫస్ట్ టూ బై టూ, తర్వాత త్రీ బై త్రీ, తర్వాత పిరమిడ్ షేప్లో ఉంటుంది కదా ట్రయాంగిల్ క్యూబ్, అవి మూడు అయితే చేయగలుగుతున్నదండి. ఫస్ట్ టూ చూపించాను కదండి, టూ బై టూ క్యూబ్ అయితే షాను ఫార్టీ సెకండ్స్లో అలాగ చేసిందండి. త్రీ బై త్రీ క్యూబ్ చేయడానికి త్రీ మినిట్స్ ఫార్టీ సెకండ్స్ అలాగ పట్టేసింది. ఇంకా ట్రయాంగిల్ టైప్ ఉన్నది చూసారా, అది కూడా ఒక త్రీ మినిట్స్ అలాగైతే పట్టిందనమాట దానికి చేయడానికి. బాగా నేర్చుకున్నదండి మా షాను. మా షానుయే కాదు, మా షానుని చూసి మా మను కూడా నేర్చుకోవడం అయితే స్టార్ట్ చేసింది. ఇప్పుడు అసలు క్యూబ్ కనిపిస్తే చాలు మా మను అయితే ఇంకా చేస్తూనే ఉంటుందండి. మా షాను కన్నా ఎక్కువగా మా మనుయే అలా ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంది అనమాట. ఈ క్యూబ్స్ మేము ఫ్లిప్కార్ట్లోనే తీసుకున్నామండి. ప్రోడక్ట్ ట్యాగ్ చేస్తాను, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇదిగోండి ట్రయాంగిల్ క్యూబ్ కూడా షాను అయితే చేసేసింది. ఇప్పటికి త్రీ క్యూబ్స్ షానుకి అయితే వచ్చిందండి. ఇప్పుడు ఫోర్త్ క్యూబ్ అయితే నేర్చుకుంటుంది. అది ఫోర్ బై ఫోర్ అండి. ఇది ఇంకా పూర్తిగా రాలేదు, వచ్చాక మళ్ళీ పెడతాం.